నేను పత్రీజీ ఫిలిమ్స్ అందరికీ రీచ్ అవ్వాలి అనే ప్రయత్నంలో చాలామందికి నేను పబ్లిక్ ప్రోగ్రామ్స్లో సమయాన్ని అడిగేవాడిని. నాకు ఈ రోజుకి అర్థం కావట్లేదు, నాకు సమయం ఇచ్చేవాళ్ళు కాదు. ఇది పత్రి గారి సినిమా గురించి ఒక పబ్లిక్ ప్రోగ్రాంలో చెప్పడానికి నాకు సమయం ఇచ్చేవాళ్ళు కాదు. చాలా బలవంతంగా నేను ప్రయత్నిస్తే 5 నిమిషాలు 10 నిమిషాలు ఇచ్చేవాళ్ళు. కొన్ని పబ్లిక్ ప్రోగ్రామ్స్లో నిజంగా ఆర్గనైజర్లు దాన్ని గుర్తించి నాకు సమయం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ఈ క్షణాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళు ఒకసారి ప్రశ్నించుకోండి, మీ ప్రాబ్లం ఏంటి, మిమ్మల్ని ఏది ఆపుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది సినిమాకి మీకు ముడి పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే సినిమా ఖచ్చితంగా అయి తీరుతుంది, ఓ 4 రోజులు లేట్ అవుతుంది అంతే. కానీ ప్రశ్న ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నాకు సమయం ఇవ్వడానికి, వాళ్ళకి ఈ ప్రశ్న ఏంటి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విషయం ఏంటి? సో అది ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, అంతే నేను చెప్పదలుచుకుంది. ప్రత్యక్షంగా నాకు కనపడట్లేదు, కానీ చాలా చోట్ల సహకారం అందించట్లేదు. ఏంటో నాకు అర్థం కాదు. సమస్య ఏంటో నాకు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడితే నేను ఏదైనా చెప్పగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను. నన్ను అడగరు, నాకేం చెప్పరు, కానీ ఆపే ప్రయత్నం మాత్రం చేస్తారు. సహకరించకపోవడమే ఆపడం అంటున్నాను నేను.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.